Hi friends, welcome back to my channel Bannuru Priyadarshini Reddy Royals. ఇప్పుడు శ్రీశైలం పాప తలనీలాలకి వెళ్తున్నాం అనమాట, బయలుదేరుతున్నాం. సో అమ్మ శారీది, మా మమ్మీ లోపల ఉంది. తనుశ్రీ అమ్మ ఇక్కడ రండి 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 రండి, తొందరగా రండి. తను బంగారు తన నేను రెడీ చేయించాను అనమాట, అందుకని మా మమ్మీకి తనుశ్రీకి. మా హస్బెండ్ మా మమ్మీ ఒడి బియ్యం పోస్తుంది కదా, ఏమంటారు తమలపాకులు అవి తీసుకోవడానికి కొన్ని ఐటమ్స్ వెళ్ళాడనమాట. ఆడ దొరుకుతాయో లేదని చెప్పేసి. పాప అయితే ఊచుల బంగారు తల్లి నిద్రపోతుంది. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నచ్చితేనే, సరేనా? ఓకే బాయ్ ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళాక మాత్రం అప్డేట్ ఇస్తాను శ్రీశైలం వెళ్ళాక. పెద్దగా వీడియో అయితే లాంగ్ అయితే పార్ట్ వన్ పార్ట్ టూ పెడతాను, తప్పకుండా చూడండి. నచ్చితేనే చూడండి, అవన్నీ బలవంతం చేసేది లేదు. మాకైతే ఇవి తీపి గుర్తులుగా ఉంటాయి, ఒకటి చూడాలని అయితే కాదు, చూసినా పర్వాలేదు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి అని ఎందుకంటున్నా అంటే అది ఏందో అలవాటు అయిపోయింది నాకు, ఒక ఇష్టం లాగా, అంతే. బాయ్. మా హస్బెండ్ మమ్మల్ని ఈడ వదిలి తాళాలు వేసుకొని వస్తా అని ఇంటికి వెళ్ళినాడు. అమ్మ నేను పాప ఇడను. మా అమ్మ అయితే నేను సన్నగా అయిపోయినట్టుంది. ఓకే తను ఇటు చూడు నాన్న, అయ్యో జీన్స్ డ్రెస్ వేసింది.
ఎందుకులే పూజ చేస్తలే బాబు, పూజ చేసినాక తీసుకుందిలే అనింది.
పూలు కొనుక్కున్నాం, వన్ ఫిఫ్టీ అయింది పాపకి.
పెట్టి చేసినారన్న మళ్ళీ మళ్ళీ
నన్నాళ్ళు తాగుదామని
వద్దు వద్దు చేస్తుంది.
అట్లాంటి పొద్దు
ఈడకొచ్చినాం.
నేను అనేది అదే
మూగులు ఇంకా పొద్దు మూగులు అన్నీ వేసుకుంటుంటారు.
ఇంకేమో వదిలేయండి వదిలేయండి వదిలేయండి
ఈ ఉరకలాటలు చేస్తా అని.
ఇంకా యాదో ఒకటి పెట్టి మళ్ళీ తీసి పెట్టింటే కూడా సరిపోయేది. నువ్వు
ఎంటికలు వదిలి ఏడుస్తుంది ఏడుస్తుంది తను.
ఏ ఊకనే ఊకనే అమ్మాయి
ఊకున్నాను ఊకున్నా, ఇంకా గుండె అయిపోతుంది ఇంకా మా పాపది. ఉండండి. అశూ
పిలిచి నాలుగైదు ఫోటోలు టక కొట్టుకో. యా పోజులన్నా నన్నులే, యా పోజులన్నా నన్ను కొట్టు, ఎట్లా పడితే అట్లా కొట్టేసి అట్ట కూడా పూలు పడతాయి.
అశూ పడు పడు.
బాగుండేది సెట్ చేసుకోవచ్చు. కొట్టన్నా.
ఐషు నాన్న ఐషు చిట్టి ఐషు. బస్ స్టాండ్లో శ్రీశైలం బస్ బయట కదా.
వస్తానంటే చూసి నాకు హాయ్ అంటే
నేను నా కూతురు అందరు భలే చూస్తున్నారు విచిత్రంగా. చూడు బంగారు, హలో. మీ పెద్ద నాన్న ఎప్పుడు వస్తాడో వెయిట్ చేయాలండి. తను తను మార్నింగ్ టిఫిన్ చేసి బయలుదేరినాము. ఇక్కడ హోటల్కి వచ్చినాం ఫ్రెండ్స్. బస్సు రావడానికి ఎంత టైం అవుతుందా? మూడున్నర మూడున్నర అవుతుంది అని చెప్పేసి ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం. మూడున్నర అవుతుందని ఫుడ్ తినడానికి.
ఏం తింటాను?
నా పతి దేవుడు తింటున్నాడు.
నిలబడినాక అనాల, నిలబడినాక అనాల. నిలబడకుండా అందరూ నేను అనుకునే మైక్ అంటుంటది తెలుసా?
మూడున్నర వచ్చే వరకు బస్ స్టాండ్లో వెయిట్.
లాలిపాపు చెప్పి, లాలిపాపు లాలిపాపు తింటుంది మా పాప. లాలిపాపు లాలిపాపు. మూతి చూడు, మూతి దగ్గర పెట్టు, మూతి దగ్గర తీసుకురా. మూతి నువ్వు లే, నువ్వు లే, మా పాప ఒక్కరే చూపి. ఇప్పుడు చూపి, ఇప్పుడు చూపి.
కర్చీఫ్ చూడు అంత రసుకు చేసుకుంటుంది.
పట్టు పట్టు ఇసు చేతులు ఇసు.
మా
మా ఆయన కూడా ఇక్కడ ఉన్నాడు.
ఎక్కడ పట్టుకున్నాడు
అయ్యో మీరు మీరు కనిపిస్తలేరు, ఇటు రండి.
ఇక్కడ చూడండి, నీ బిడ్డ మూత.
నా పతి దేవుడు.
బా బాబు చూడు.
మా పాప మూతంతా కాచేసుకుంది లాలిపప్పు.
కాళ్ళు
మా పాపది ఇది.
అమ్మా
ఉందా?
లిఫ్ట్ వస్తాండే బస్ స్టాండ్ లో.
రండి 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 రండి. ఏమండి దా, ఏమండి
ఏమండి
ఏమండి దా, ఏమండి దా అని పిలిచి పడగొట్టుకున్నాను. లాలిపప్పు ఇరిగిపోయింది నా బిడ్డ కొనిచ్చినది.
నాయి నాయి నాయి.
ఏమో అందరు ఏదో తప్పు చేసినట్లు చూస్తున్నారు నన్ను.
వాళ్ళతో ఇంకా వాళ్ళ ఫేసులు ఫేసులు కరపేసులు అంటే
ఫేస్లా
అమ్మ పాపం, అమ్మ పాపం.
దిష్టి బాగా తగులుతుందేమమ్మా. ఏదో నేరం చేసినట్లు చూస్తారు విచిత్రంగా. మంచిగా వెల్కరిస్తే ఏం కాదు, మంచి వాళ్ళలాగా. అందుకే అట్లా చూస్తుంది. ఏమండి కూర్చోండి ఇక్కడ, కొంచెమన్నా దగ్గరికి రా. ఏమండి ఇక్కడ చూడు, చూడు బా.
వాళ్ళని పట్టించుకోకు, చేస్తూ వెళ్తున్నారు.
ఆ,
ఇప్పుడు బస్సు వచ్చే టైం అయింది, సో వెళ్ళాలి కదా.
ఆ.
తనుసిరి తను బస్సు ఇంకా వెళ్ళడానికి నైట్ నైన్ అవుతుందంటే ఫ్రెండ్స్, అందుకనే అప్పటి వరకు ఇవి తింటున్నాం. అక్కడ మా హస్బెండ్ వాళ్ళు కూడా తింటున్నారు చకోడీలు. మా మమ్మీ కూడా ఇంతసేపు అట్టిపండు మా బజ్జింది బంగారు తల్లి అనేనా. శ్రీశైలం కొండలు అప్పుడే వచ్చినాయా? ఓ అట్లా చెప్తుందా? ఆ సరే. బస్సు మబ్బు ఉంది అంతా, లైట్ వేస్తున్నా నేను. నన్ను తీసుకుంటా, నాకు పాప శ్రీశైలం వచ్చేసినామా? దగ్గర దగ్గర అమ్మా.
దోర్నాల కాడ ఉన్నాం ఇంకా.
అవును తల్లి, అడవులో వచ్చేసాం.
దోర్నాల దోర్నాల దగ్గరలో.
పొద్దున్న రెడైనాం చూడు, అట్లే ఉన్నాం. ఏమండి పది నిమిషాలు ఆపినారు ఇక్కడ కదా.
అవునవును, మా ఐస్ టాయిలెట్ పోవడానికి పాపినారు. మా ఐస్ తల్లికి టాయిలెట్
మా ఆయన టీ తాగడానికి పోయినాడు, తాదామని. ఇది ఎక్కడ ఊరు తెలుసా?
దోర్నాల.
డోర్నాల అంట. ఓ రోజు
అందరికి టాయిలెట్ వస్తే మా ఐస్ పాస్ పోస్తుంది, పాస్ బెల్ పాస్ బెల్ కట్టినారు.
కొంచెం నడిచినట్టు ఉంటుందని బస్సు దిగినాం, ఏమైనా వాష్రూమ్ వెళ్తే వెళ్ళొచ్చు అని. సో తినడానికి కూడా ఆగినాం. వచ్చింది వేడి వేడి టీ. ఫ్రెండ్స్ ఇక్కడ భోజనం అయితే చాలా ఎక్కువ చెప్తున్నారు. హోటల్ అయితే నాకు తెలియదు. శ్రీశైలానికి ఇంకా రెండు గంటలు పడుతుందంట జర్నీ. సో మేము ఇక్కడ టీ తాగుదామని దిగినాం. ఇంకా రెండు గంటలు అక్కడ ఏం వండుకుంటారేమో, రాత్రి అయిపోతుందని చెప్పి సరే అని చెప్పేసి ఇంకా ఫుడ్ ప్రిపేర్, దోశ పరోటా చపాతీ తీసుకున్నాం. మీకు ఇంకా అవే ఉన్నాయన్నారు. అమౌంట్ కూడా ఎక్కువ అంట. మా హస్బెండ్ అక్కడ అవేమంటారు ఏవో ఇచ్చినారు, దానికి తీసుకుంటున్నాడు. ఇక్కడే తినమంటే మాకు తినబుద్ధి కావట్లేదు, ఇంకా బస్సులో తింటాంలే అని చెప్పాం కదమ్మా.
సారీ, పాస్ పోతుంది బస్సు పోతే నాకు కూడా అర్జెంట్ బస్సు రాదు మళ్ళా.
ఫస్ట్ పాప అక్కడ వాంతికి వస్తుంది అన్నాడు, అట్లా వాకింగ్కి వెళ్ళాడు. బస్సులో ఇప్పుడు దిగినాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా దిగినాం, ఇప్పుడు వచ్చినాం. మా నేను కడుక్కున్న ఫేస్ ఇట్లనే ఉన్నాం కదమ్మా.
ఏమీ రెడీ లేదు. హస్బెండ్ అయితే ఒకసారి కడుక్కున్నాడు వాష్.
సర్లేట ముందు.
ఇప్పుడు రూమ్స్ కోసం వెతకాలి. ఇక్కడ మాకు రూమ్స్ తెలియదు కదా friends. Bus stand uncle, driver uncle అయితే ఏ క్యాస్ట్ మీద అంటే రెడ్డిస్ అని చెప్పినాము. పద్మశాలి అని చెప్పండి కొంచెం తక్కువ తీసుకుంటారు, రెడ్డిస్ అంటే ఇంకా ఎక్కువ తీసుకుంటారు అని చెప్తే ఇంక ఇక్కడికి వచ్చినాం రూమ్స్ అనేది.
అయ్యో మాకు తీయంగా మళ్ళీ
ఇంకా ఇలా వెళ్తున్నాం. <laughs> ఓకే ఓకే ఇక్కడ ఏమీ తెలీదా, ఏమో మామయ్య రాలేదు, మా ఆయన సైడ్ వాళ్ళు కూడా ఎవరు రాలేదు కదా, సడన్గా పెట్టుకున్నాము. ఇంకా అందుకని ఆ అంకులే హెల్ప్ చేశాడు, డ్రైవర్ అంకులే. అంటే ఎవరి క్యాస్ట్కి వాళ్ళకి ఇక్కడ రూమ్స్ ఉంటాయంట. సో ఇంకా మా క్యాస్ట్ అంటే ఇంకా ఎక్కువ తీసుకుంటారు అమౌంట్ అని ప్రజెంట్ ఇంకా మాకు డిస్కౌంట్ పద్మశాలి అని చెప్పండి అని చెప్తున్నాడు. ఇంకా చెప్పి వెళ్తున్నాం.
తిరుపతి చూసిన రూమ్ కంటే
రూమ్ తీసుకున్నాం, బెడ్రూమ్ బాగానే ఉంది కదా.
తిరుపతి రూమ్ కంటే ఇది బాగుందిలే.
ఇక్కడ మేము వచ్చిన మీరు
ఇంట్లో కానీ ఒక రోజు అంతా ఉండదు.
అది చూపిస్తున్నా. మిర్రర్ కూడా ఇచ్చినారు సపోర్ట్ రెడీ అవ్వడానికి. చూడు చూడు అరవకు
మరి మరి
ఉంటుంది. బెడ్రూమ్ బాగానే ఉంది, సింపుల్ గార్డ్స్ ఉన్నారు,
పెద్ద మీరు ఏమన్నా పెట్టుకొని కవరుంది
లాక్ కెమెరాస్ కూడా ఉన్నాయి, బాగానే ఉంది.
చిక్కి పెట్టుకొని.
బాగుంది. Thank.
బాబు
మామూలుగా మామూలు క్యాస్ట్ వాళ్ళవి మామూలుగా ఉంటాయంట రూమ్లు, ఇది బాగుంటే మనకని చెప్పి అంకులు క్లాస్ అంటే మీ ఆయన రెడ్డిస్ అని చెప్తున్నాడు కదమ్మా, క్యాస్ట్ చెప్తే ఇంకా ఎక్కువ తీసుకుంటారు చూడు, తీసుకోకపోవచ్చు, మళ్ళీ మీరు రెడ్డిస్ దానికి పోవాలా అని చెప్తున్నాడు.
గ్లాస్ పోవాలి, గ్లాస్
<laughs> నువ్వు అన్నావంట కదా ఎల్లారెడ్డి అని. నాకు ఆకలేస్తుంది, నేను ఫుడ్ తినాలా?
ఏంది నా అయితే మళ్ళీ రేపు పెట్టుకుంటా
నేను కూడా
తినేద్దామమ్మా, ఆకలేస్తుంది.
ఎంటకలు.
నాకు ఆకలి బాగా అవుతుంది.
ఏముందో అడిగి రాకు, వాంతి వస్తుంది నాకు.
ఓ
మీ పిల్లలు చూసుకో, బయట అడిగొస్తా.
వాంతి తగ్గితే
సరే. తక్కువ కాస్ట్కి అయితే తక్కువ తీసుకుంటారంట ఫ్రెండ్స్. ఆల్రెడీ థౌజండ్కి ఎక్కువనే తీసుకున్నారు ఒక్క రోజు ఉండడానికి, అంతే స్టే చేయడానికి.
ఏం వద్దులే, ఆరు వందలే, నాలుగు వందలు పెట్టింది.
సిక్స్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ పెట్టేసుకున్నారంట వాళ్ళ సైడే. వెళ్ళేటప్పుడు ఇస్తారో లేదో నాకు ఐడియా లేదు. మా అమ్మ ఏమైందంటే హండ్రెడ్ రూపీస్ యాభై రూపాయలే ఉంటాయి రూమ్ అని చెప్పింది ఒక్క రోజుకి. నవ్వుతుంది చూడండి. ఇక్కడికి వచ్చాక అక్కడికి అంకుల్ అన్నాడు, మీ ఆయన చూడమ్మా మేము రెడ్డిస్ రెడ్డిస్ అని చెప్తున్నాడు, అటు అని చెప్పుకుంటే ఇంకా ఎక్కువ పెంచుతారు, మీ ఇష్టం చూడ అని చెప్పినారు.
ఏ అమ్మ నేను ఎప్పుడు చెప్పినా?
నువ్వు కాదు మా ఆయన, నువ్వు ఎందుకు ఫీల్ అవుతున్నావా?
అదే కదా నేను చెప్పినా అన్నావేమో, నేను ఎప్పుడు చెప్పినా తల్లి కంప.
వాడు దుప్పింది నాకు.
ఎల్లయ్య అని చెప్పాలంట ఆయన.
చాలే ఎందుకెళ్ళలేదు.
ఇంకా రెడ్డిస్ రెడ్డిస్ అనగా ఇంకేం చెప్తుంటారు నాకు వేరే
జర్నీలు పడక
ఎల్లయ్య అని
వాళ్ళని.
స్ట్రెయిన్ అయ్యి పడుకున్నాడు ఇక మా హస్బెండ్.
చెప్పకూడదు అంటున్నా నేను. పేర్లో ఏం పేరు అంటే ఎల్లారెడ్డి అని వచ్చింది
మరి అంతేలే.
ఇంక తిందాం పండి ఫుడ్.
నాకు. నేను ఎల్లయ్య అంటే ఎందుకుంటాడా?
మళ్ళీ ఆయనాడు
ఆధార్ కార్డు అడగకుండా పేరు అడిగితే చెప్తా.
ఎల్లయ్య మల్లయ్య అంటే ఎవరు ఒప్పుకోరు.
కాదు, ప్రూఫ్ వస్తుంది కదా బయటికి.
చీ, ఎల్లయ్య మల్లయ్య కాదు మా ఆయన పేరు, అది రాజక్క వాళ్ళ పేరు, వాళ్ళ మోన్ పేరు. మా ఆయన పేరు ఎల్లారెడ్డి.
లే, ఆధార్ కార్డులో ప్రూఫ్ బయటకు వస్తుంది దీనికా. నువ్వు చెప్పినా అనుకుంటాడా?
మళ్ళీ
ఆయన తిక్కలోడే నాకు అర్థం చెప్పు, మీకు అర్థం చెప్పు.
ఐశ్వర్య రెడ్డి అని రాపేవు కదా ఇప్పుడు.
అమ్మ ఇంక ఇట్లా పేరు చెప్తే అసలు రేపు ఫ్యూచర్లో జాబులు రావంటే ఎవరు రావంటే బెదిరిస్తున్నారు, రెడ్డి అని ఉంటే రావు
ఐశ్వర్య రెడ్డి రెడ్డి గారి
ఆధార్ కార్డు లేట్ అవుతుంది పిల్లకి.
అని, క్యాష్ తక్కువ చెప్పుకుంటేనే వస్తాయి చూడండి అని చెప్తున్నారు పక్కింటోళ్ళు అయితే.
సాయిరామ్.
ఆధార్ కార్డు ప్రాసెసింగ్లో పడింది ఆ బాబు.
తప్పు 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 తప్పు.